బజ్జీ అయితే అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, దీంట్లోకి మనం పల్లీల చట్నీ చేశాను, అలాగే టొమాటో చట్నీ చేశాను. టొమాటో చట్నీ అయితే బజ్జీలు ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. అలాగే వేరుశనగుల చట్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. బజ్జీ అనేది మనకి ఇలా గుల్లగా రావాలండి. గుల్లగా వస్తే ఆయిల్ అని పీల్చుతూ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉంటానండి, బాయ్. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ అండి. ఈరోజు మనం బజ్జీలు వేస్తున్నాను అన్నాను కదండి. నేను ముందుగా ఏం చేస్తానంటే, మనం ఇడ్లీ వేసిన పిండి మిగులుతుంది కదా, మీరు ఇడ్లీ వేసిన తర్వాత కొంచెం పిండి అయితే ఉంచుకోవాలి. దీంతోనే ఇడ్లీ అనేది చాలా మెత్తగా ఉంటే చాలా టేస్ట్గా వస్తాయి, అలాగే గుల్లగా కూడా వస్తాయి, ఆయిల్ కూడా పీల్చదు. అది ఎలా ప్రాసెస్ అనేది చూపిస్తాను, చూసండి. ముందుగా నేనైతే ఒకప్పుడు ఉంటుంది ఇడ్లీ పిండి అయితే నేను ఉంచుకున్నానండి. దీంట్లోనే ఒకప్పుడు మనం మైదా పిండి కూడా యాడ్ చేసుకుందాం. ఒకప్పుడు మైదా పిండి అయితే నేను వేస్తాను. అందరూ వేస్తారు బజ్జీలు, రావండి. నాకు తెలిసే మట్టుకు నేను చాలామందిని చూశాను, బజ్జీలు వేస్తాను తొందరగా రాదు. అందుకనే ఇది రానుల కోసం చూపిస్తున్నాం, వచ్చిన వాళ్ళు కాదండి. ఇప్పుడు మనం మైదా పిండి వేసుకున్నాం కదా, దీంట్లోనే మనం పెరుగు కూడా యాడ్ చేద్దాం. పెరుగు వల్ల కూడా గుల్లతనం అనేది బాగా వస్తుంది. పెరుగు నేను కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. పెరుగు కూడా నేను దీంట్లో వేసేస్తున్నాను. పిల్లలు అంటున్నారు బజ్జీ బజ్జీ అంటున్నారు కాబట్టి నేను వేస్తున్నానండి. బజ్జీ చాలా వస్తుంది, పెద్ద సైజు వస్తుందండి. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు బజ్జీ అయితే మనం వేసుకోవచ్చు. బాగా ఉడుకుతుంది కూడా, ట్రై చేయండి ఒకసారి. దీంట్లోనే నేను ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. నేనైతే ఉల్లిపాయలు కూడా బాగుంటాయని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు నేను వేసుకుంటున్నానండి. దీంట్లో మనం తగిలిన సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో ఒక సాల్ట్ వేయాలండి. దీంట్లోనే చిటుకు నేను వంట సోడా కూడా యాడ్ చేస్తున్నానండి. వంట సోడా వేసుకున్న వల్ల గుల్లగా అనేది వస్తాయి కాబట్టి ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మనం కలిపేసుకుందాం. దీంట్లోనే చిటుకుడు ఆయిల్ కూడా నేను వేస్తున్నాను. ఆయిల్ వల్ల కూడా మనకి ఒక గంట నానితే చాలండి. నేను మార్నింగే చేస్తున్నాను, నైట్ ఏం కలపవసరం లేదు ఇది. ఎందుకంటే మనకి ఇడ్లీ ఆల్రెడీ ఇడ్లీ పిండి ఉంటుంది కదా, కొంచెం పులుసు ఉంటుంది కాబట్టి మనం లెగ్గానే మార్నింగ్ కలిపేసుకుని ఒక గంట ఉంచుకుని బజ్జీలు వేసుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కరు తెలియక నైట్ కలుపుతారు, నైట్ అవసరం లేదు, మార్నింగ్ కలుపుకోండి, బాగా వస్తాయి బజ్జీలు కూడా. నేను ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తాను అది ఎలా వేయాలి అన్నది కూడా నేను చూపిస్తాను. ముందుగా అయితే మనం వాటర్ వేసుకుని పిండిని కలిపేసుకోవచ్చు. వాటర్ కూడా వేస్తానండి. మరీ అంత పలచగా కూడా కలుపుకోకూడదు, దోశల పిండిలాగా కలిపితే రావు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. నేను చూపించినట్టు కొంచెం గట్టిగా కలపండి. దోశల పిండి ఇంకా ఆయిల్లో పీల్చేస్తుంది, ఆయిల్ అంతా దీనికి బజ్జీ కట్టేస్తుంది. కొంచెం గట్టిగానే కలపాలి. పిండి అయితే నేను కలిపేసానండి. చూడండి గట్టిగా ఉంది. ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఒక గంట మనం నానాలి, పక్కన పెట్టేద్దాం. నాన్న తర్వాత ఒక గంట పోయాక నేను బజ్జీలు అనేది వేసాను. చూసారా ఎంత గట్టిగా ఉందో. ఉల్లిపాయలు వేసుకున్న వాళ్ళు కూడా టేస్ట్ బాగుంటుందని నేను వేసానండి.
సరేనా? సరే, ఒక గంట నానబెట్టేద్దాం ఇది పిండిని అయితే. నేనైతే గ్యాస్ మీద ఆయిల్ పెట్టాను కదా, ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం బజ్జీలు వేసుకోవచ్చు. ఓకే, బజ్జీ చూడండి వేస్తున్నాను. ఇలా వేసుకుంటే బజ్జీలు అన్నీ పొంగాలి. మనం ఉల్లిపాయలు జీలకర్ర వేసాం, మీకు కావాలంటే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరకాయలు అన్నీ వేసుకోవచ్చు, బాగుంటాయండి. ఒకసారి తిప్పుకుందామండి. చాలా గుల్లగా వస్తాయి బజ్జీలు అన్నవి. బజ్జీలు అయితే అయిపోయినాయండి, మనం తీసేసుకోవచ్చు ఒక బౌల్లోకి. మీకు ఫుల్ వీడియో కావాలంటే ఇది ప్రాసెస్ ఎలా కలపాలని ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చూసారా బజ్జీలు అయితే ఎంత బాగున్నాయి, ఎంత క్యూట్గా వచ్చినాయి కదండి. నేను ఫుల్ వీడియో పెడతానండి బజ్జీల వీడియో అయితే చూడండి. ఎవరికైనా ఇలాంటివి చూపిస్తూ ఉంటాను, మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి వీడియోలు పెడుతూ ఉంటుంది మీ అనురాధ. ఉంటానండి, బాయ్ అండి. మర్చిపోయింది, ఇదేమో వేరుశనగ చట్నీ అండి, ఇది టొమాటో చట్నీ అండి. అంటే ఎక్సలెంట్గా ఉంటుందండి మన బజ్జీ అయితే.